My name is K. Joshal Gaud. I, I will go to fourth.
Which class?
Third, fourth.
నీకు తెలుగులోనే చెప్పు, తెలుగు.
I, I like games, meditation, and exams.
ఇంకేమేమి నేర్చుకున్నావు? Exam fear పోయేది ఎట్లా? గేమ్స్ ఏమి ఇష్టమైంది?
All.
What games?
All.
All games. I like all games అని చెప్పు.
I like all games.
రోజు మెడిటేషన్ చేస్తానని చెప్పు. Meditation every day.
I will practice meditation every day.
అంతేనా? క్లాప్ చేయండి. మీరు ఇంగ్లీష్లో చెప్పలేకపోయినా తెలుగులో చెప్పండి, పర్వాలేదు. ఫ్లూయెంట్గా చెప్పండి, అందరికీ అర్థమవుతుంది.
My name is Bhavitha. I'm I'm study I'm I'm from I'm from Chittoor. నాకు ఇక్కడ మెడిటేషన్ ఎలా చేయాలి, మెడిటేషన్ చేస్తే ఏం ఏం మెడిటేషన్ వల్ల ఏం ఉపయోగం ఉంది అని తెలిసింది. ఇక్కడ గేమ్స్ కూడా పెట్టారు, అన్నీ కూడా నాకు నచ్చింది.
అంతేనా?
అంతే. ఓం శాంతి.
నెక్స్ట్ చెప్తూ చెప్పు. ఓం శాంతి.
ఓం శాంతి. నేను ఇక్కడ వచ్చింది మండే. ఇక్కడ వచ్చి నేను ఇక్కడ వచ్చిన తక్షణమే నేను మెడిటేషన్ నేర్చుకోవాలి. డైలీ ఫైవ్ టు సిక్స్ ఓ క్లాక్కి సిక్స్కి లేవాలి. మళ్ళీ ఇక్కడ వచ్చిన తక్షణమే నాకు బా శివ్ శివజీ జతలో మళ్ళీ బాబా బాబా జతలో ఉన్నకట్లా అనిపించింది. ఇక్కడ వచ్చాక నా నాకు పీస్, ప్యూరిటీ మళ్ళీ హ్యాపీనెస్ దొరికింది. ఇక్కడ గేమ్స్ అనిపిస్తారు. అప్పుడు నాకు అన్నీ చాలా నచ్చింది. ఇక్కడ జనాలు కూడా చాలా బాగుండారు. Thank you. Om Shanti.
జనాలు బాగున్నారా? రారా శివధనుష్.
Hi, my name is S Dhanush. I came from Palamaner. నేను ఇక్కడ సమ్మర్ క్యాంప్కి వచ్చి ఎలా చదవాలి, చదవడానికి ట్రిక్స్ నేర్చుకున్నాను. ఎలా చదివి దాన్ని ఎలా రిమెంబర్ చేసుకోవాలో తెలుసుకున్నాను. ఇక్కడికి వచ్చి మనము ఎటువంటి సిచ్యువేషన్ ఎలా ధైర్యంగా ఎదుర్కోవాలి, భయాన్ని ఎలా బస్ట్ చేయాలి, మెడిటేషన్ వల్ల మనకి ఎన్ని లాభాలు ఉన్నాయో అన్నీ తెలుసుకున్నాను. ఓం శాంతి.
నెక్స్ట్ అందరూ ఛాన్స్ తీసుకోవాలి. మీరే రా, అందరూ వన్ మినిట్ చెప్పి.
ఓం శాంతి. ఇక్కడికి వచ్చి నేను అన్నీ నేర్చుకున్నాను.
ఏం నేర్చుకున్నావు చెప్పు.
Yoga, meditation, games.
చెప్పు చెప్పు, నీకేం ఇష్టమైంది చెప్పు.
గేమ్స్ అన్నీ నచ్చినాయి.
రోజు మెడిటేషన్ చేస్తావా ఇంక?
ఓం శాంతి.
Clap clap. ನೀನು ಬರಬೇಕು, ನೀನಿಲ್ಲ ಅಂದ್ರೆ ಅಲ್ಲಿ ಮಜಾನೇ ಇಲ್ಲ ಬಾ.
ఓం శాంతి. ఓం శాంతి. నా పేరు ఎం పల్లవ్ స్కంద. నేను తిరుపతి నుంచి వచ్చాను. నాకు ఇక్కడ ఈ ఎన్వైర్న్మెంట్ అంతా బాగా నచ్చింది. ఇక్కడ అందరూ చాలా ఫ్రెండ్లీగా ఇంకా కొన్ని నేర్పించారు. లైక్ మనము మన బాడీ కాదు ఆత్మ అని, ఇంకా మెడిటేషన్ వల్ల యూజెస్, మెడిటేషన్ ఎలా చేయాలి, ఇంకా ఎగ్జామ్ ఫోబియా ఎలా పోవాలి అంతా నేర్పించారు. ఇక్కడ నాకు బా ఈ ఎన్వైర్న్మెంట్, ఈ ఫ్రెండ్స్ అందరూ నాకు బాగా నచ్చారు. నేను నెక్స్ట్ ఇయర్ కూడా ఇక్కడికి రావాలనుకుంటున్నాను. ఓం శాంతి.
నెక్స్ట్ ఇదైంది రా. ఎక్కడమ్మా నీ తమ్ముడు?
ఇక్కడ అందరూ బాగా చెప్పించారు. గేమ్స్, యోగా, అందరూ ఎగ్జామ్స్ గురించి చెప్పించారు. అందరు టీచర్స్ అందరూ బాగా యోగా చేపించారు. ఇక్కడ అందరూ బాగున్నారు. ఆల్ పిల్లలు అందరూ బాగా ఆడుకుంటున్నారు. అంతే.
Next clap clap. వచ్చేదే ఒక పెద్దది బా. ಏನು ಅನ್ನಿಸ್ತು ಹೇಳಪ್ಪ, ಎರಡು ನಿಮಿಷ. ನಿಂಗೆ ಏನು ಅನ್ಸಿರುತ್ತೋ ಅದನ್ನ ಹೇಳು ಬಾ, ಭಯ ಪಡಬೇಡ. Clap him.
My name is Manoj. I'm studying in fifth standard.
ನೀ ಕನ್ನಡನೇ చెప్పు, ನಿನಗೇನು ಅನ್ನಿಸ್ತು?
My village name is Dodbalapura.
ಹಾಂ, ಕನ್ನಡನೇ ಹೇಳು, ಪರವಾಗಿಲ್ಲ. ಏನು ಅನ್ನಿಸ್ತು ಅಷ್ಟೇ, ನಿಂಗೇನು ಇಷ್ಟ ಆಯಿತು?
Game.
ಆಮೇಲೆ ಮೆಡಿಟೇಷನ್ ಏನು ಅರ್ಥ ಮಾಡ್ಕೊಂಡೆ ಹೇಳು, ಏನೋ ಡೈಲಿ ಮೆಡಿಟೇಷನ್ ಮಾಡ್ತೀನಿ, ನಂಗೆ ಇಷ್ಟ ಆಯಿತು ಹೇಳು.
Daily daily meditation ಮಾಡ್ತೀನಿ.
ಇನ್ಮೇಲೆ ಡೈಲಿ ಮೆಡಿಟೇಷನ್ ಮಾಡಿ ಚೆನ್ನಾಗಿ ಓದ್ತೀಯಾ?
ಓಂ ಶಾಂತಿ.
నెక్స్ట్ ఎవరు మిక్స్ అయినోళ్ళు? బా శాంతమ్మ.
ఓం శాంతి.
తెలుగులో చెప్పు.
నీకు ఏ భాష వస్తే ఏమనిపించింది చెప్పమ్మా.
నాకు ఈడ చాలా నచ్చింది గేమ్స్. ఈడ మెడిటేషన్ చేయాల దినము. బాబా స్మృతులు అందరూ ఉండాలా.
రోజు నువ్వు చేస్తావు మెడిటేషన్? చెప్పు, నేను రోజు చేస్తాను,
నేను రోజు చేస్తాను మెడిటేషన్,
మీరు చేయండి.
మీరు చేయండి.
ఓం శాంతి.
ఓం శాంతి.
Clap clap. ಬರ್ಬೇಕು, ಏನೋ ಒಂದು ಹೇಳು ಬಾ, ಮಿಸ್ ಆಗಿ ಹೋಗ್ತೀಯ.
I am studying in fifth class. My name is Shyam. ఇక్కడ మెడిటేషన్ అన్నీ నేర్పిస్తున్నారు, గేమ్స్ అన్నీ నేర్పిస్తున్నారు. ఓం శాంతి.
నెక్స్ట్ రా, రావాలా పార్థు రా.
Om Om Shanti. My name is R Heman. My village name is Chandrasekharpuram. ఇక్కడికి వచ్చి నేను చాలా సంతోషంగా ప్యూర్ హ్యాపీగా ఉన్నాను. మా ఫ్రెండ్స్ అందరూ చాలా బాగా ఆడుకుంటున్నారు. ఇక్కడ యోగము యోగం యోగం అన్నీ నేర్పిస్తున్నారు. మార్నింగ్ ఫైవ్కి అంతా లేపి మా యోగం చేయించి మళ్ళీ పడుకోబెడుతున్నారు. దయచేసి అందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఓం శాంతి.
ఇన్విటేషన్. నెక్స్ట్ రా రా. మీ అన్నకి చెప్పరా, తప్పుడు చెప్తున్నాడు.
ఓం శాంతి. నా పేరు గిరి. నేను ఈ లీవ్లో అయితే నేను డైలీ వచ్చేస్తాను. ఇక్కడ సేవ ధ్యానం అంతా బాగుంటాయి. ఎనీ టైం చూసినా నేను ఈడేదా ఉంటాను. మీరు బాగా ఆటాడుకుంటాము, జాలీగా ఉంటాము. అంతేనే.
మీరు కూడా రండి. నెక్స్ట్
ఓం శాంతి. నా పేరు తరుణ్. నేను ఇక్కడికి వచ్చి చాలా సంతోషంగా ఉన్నాను. బాబాతో కూర్చొని యోగం చేస్తున్నాను. బాబా చాలా యోగము, మెడిటేషను, గేమ్స్ అన్నీ బాగా చేపించారు. ఓం శాంతి.
మీదాయి కదా, రమ్మ. ఏదో చెప్పేసి పోండి, రావాలా. చూడు ఈ పాప వచ్చేళ్ళని ఇప్పుడు వచ్చి.
Hello, my name is Pravalika. I am third standard, third pass, fourth.
I'm living in Doddaballapur. ఇక్కడ చాలా బాగుంది. గేమ్స్, మెడిటేషన్ ఎలా చేయాలా అని చెప్పిస్తారు. ఓం శాంతి, బై.
మీ ఇంట్లో ఏం చెప్తావు? బాగుందంటావు, బోర్ అంటావు? చెప్పు. మా ఇంట్లో కూడా నేను అంత ఎక్స్పీరియన్స్ చెప్తాను.
మా ఇంట్లో కూడా నేను అంత ఎక్స్పీరియన్స్ చెప్తాను.
నెక్స్ట్ ఇయర్ చాలా మంది తీసుకొస్తాను. నెక్స్ట్ ఇయర్ అందరినీ తీసుకొస్తాను.
నెక్స్ట్ ఇయర్ అందరినీ తోడుకొని వస్తాను.
నెక్స్ట్ రామ్మా, రండమ్మా.